శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా తర్వాతి అధ్యాయము పుట్టపర్తి వారు అనేటువంటి అధ్యాయం అండి. ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఒకసారి మాస్టర్ గారి రచన అగు భాగవత రహస్య ప్రకాశమున ఒక సంపుటము కడపలో ఆవిష్కరింపబడినది. మాస్టర్ గారు అందలి విషయమును సభాసదులకు వివరించిరి. వేదికను సరస్వతీపుత్రులు, పదునాలుగు భాషలలో పండితులు, శివతాండవకర్త శ్రీమాన్ పుట్టపర్తి నారాయణాచార్యుల వారు ఆవిష్కరించిరి. మాస్టర్ గారి దివ్య సుందర మంగళ మూర్తిని దర్శించియు వారి ప్రవచనమును వినియు ఆనందములో ఓలలాడి వేదికపైననే వీరు శ్రీవారి చరణారవిందములపై సాగిలపడి మృక్కిరి. ఆపై వారి ఆహ్వానము మేరకు మాస్టర్ గారు ఆచార్యుల వారి గృహమునకు వేంచేసిరి. ఆచార్యుల వారి ధర్మపత్ని క్యాన్సర్తో బాధపడుచుండెను. మాస్టర్ గారు ఆమెకు వైద్యమును ఆరంభించిరి. సుబ్బారావు గారు వీరి నడుమ సమాచార వాహకులు. కొంతకాలమునకు ఆమె ఆరోగ్యము కొంతమేర కుదుటపడినది. ఆచార్యుల వారు శ్రీవారి ఎడల కృతజ్ఞులైరి. వారి ధర్మపత్ని శ్రీరామ భక్తురాలు. ఆమెకు ప్రతి సంవత్సరము శ్రీరామనవమి నాడు రామ పట్టాభిషేకమును నిర్వర్తించి జనులకు ఆతిథ్యమొసగుట అభ్యస్తమైన అభీష్టము. అయితే అప్పటికి ఎనభై నాలుగు పట్టాభిషేకములు పూర్తి అయినవి. ఆమెకు నూట ఎనిమిది రామ పట్టాభిషేకములు చేయవలెనని అభిలాష కలదు. అది నెరవేరునా లేదా అని ఆ దంపతుల సందేహము. ఆచార్యుల వారిది దాసభక్తి. మాస్టర్ గారికి తన సందేశమును నివేదించుచు నివారింపుడని దాసులై లేఖ వ్రాసిరి. మాస్టర్ గారు శ్రీమాన్ నారాయణాచార్యుల వారికి దుందుభినామ సంవత్సర అధిక ఫాల్గుణ శుద్ధ ఏకాదశి బుధవారము నాడు అనగా ఇరవై మూడు రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రత్యుత్తరమొసగిరి. శ్రీవారి ప్రత్యు ప్రత్యుత్తరము యొక్క నకలు శ్రీ ఆచార్యుల వారి నుండి సుబ్బారావు గారు స్వీకరించి నేను కడప వెళ్ళిన సందర్భమున నాకు వేరొక నకలను అందజేసిరి. అంటే ఫోటోస్టాటు తీసుకొని సుబ్బారావు గారు మళ్ళీ దాన్ని ఫోటోస్టాట్ తీయించి పున్నయ్య శాస్త్రి గారికి ఆ లేఖను అందజేశారటండి. ఆ లేఖను యథాతథముగా ఇందు పొందుపరచటమైనది. అంటే మాస్టారు ఈ పుట్టపర్తి నారాయణాచార్యుల వారి గారికి రాసినటువంటి లేఖ అండి. అది యథాతథంగా మనకు అందిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. శ్రీమదు ఉభయ వేదాంత ప్రవర్తకులు సరస్వతీపుత్ర పద్మశ్రీ పుట్టపర్తి నారాయణాచార్యుల వారి దివ్య సన్నిధికి దుందుభి అధిక ఫాల్గుణ శుద్ధ ఏకాదశి బుధవారము. దాసుడు ఎక్కిరాల కృష్ణమాచార్య ప్రణామములు. తమ లేఖ అందినది. చిరంజీవి సుబ్బారావు నిన్న కూడా నాకు టెలిఫోన్ చేసినాడు. మహాలక్ష్మీ సమానురాలు మీ గృహిణికి కొంచెము సులువగు లక్షణములు కనిపించుచున్నవని చెప్పినాడు. సంతోషమైనది. నాకు శ్రీమన్నారాయణుడు అనుగ్రహించిన కార్యక్రమము ఒక్కటే. అతడు చూపిన తన లీలారూపములకు వైద్యరూపమైన కింకరత్వము అభ్యసించుటయే. అంతమేరకు మీ గృహిణి విషయమున నా కర్తవ్యమును త్రికరణ శుద్ధిగా వాసుదేవాంకితముగా నిర్వర్తించుచున్నాను. మిగిలినది వాని ఇచ్ఛ. ఎనభై నాలుగు పట్టాభిషేకములు జరిపించిన తల్లి చేత మిగిలినవి జరిపించుకొనుట మనకన్నా రామునికి ఎక్కువ తెలిసిన విషయము. దిక్కుతోచడం లేదు అను వాక్యము మీ కలము నుండి రారాదు. దిక్కొక్కడే కదా, విపది ధైర్యం పెద్దల మార్గము. అతడే మీకు నాకు ధైర్యము. కర్మణ్యేవాధికారస్తే మాఫలేషు కదాచన. అయినా పామరత్వము కూడా శోభయే కనుక ఆరోగ్యము చేకూరినది అను చల్లని వార్తకై టెలిఫోను మీ లేఖ ద్వారమున ఎదురు చూచుచుందును. అభివాదములతో దాసుడు ఏ కృష్ణమాచార్య. అలా లేఖను అందించారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారు, ఇందు మాస్టర్ గారి వినయము, శరణాగతి ప్రస్ఫుటమగుచున్నవి. మరియు వారి చాతుర్యము కూడా ప్రదర్శితమగుచున్నది. అది లౌక్యమా? కాదు, పారలౌక్యము. శ్రీమాన్ నారాయణాచార్యుల వారి ధర్మపత్నిచే మిగిలినవి జరిపించుకొనుట మనకన్నా రామునికెక్కువ తెలిసిన విషయము అనుటలో శరణాగతితో పాటు పారలౌక్యమున్నది. ఈ ఉత్తరము అందిన కొలది నెలలకే ఆమె శరీరము విడిచినది. కనుక ఎనభై నాలుగు దాటి ఇక రామ పట్టాభిషేకములు ఆమెచే జరిపింపబడవని మాస్టర్ గారికి తెలియక కాదు. జరిపింపబడునవైనచో వారు సూటిగా ఆ విషయమును తెలిపెడివారు. మరియు స్త్రీని లక్ష్మీ సమానురాలుగా, తల్లిగా సంభావించుటలో వారికి స్త్రీల ఎడల కల పవిత్ర మాతృభావము వెల్లడి అగుచున్నది. కొందరు భక్తులు నాకు మాస్టర్ గారి గురించి చెప్పిన సన్నివేశములను ఇచ్చట ఉటంకించుట సందర్భోచితము అనుకొందును. మాస్టర్ గారు ఎవరిపైనను తమ అభిప్రాయములను రుద్దెడివారు కారు. తమ తండ్రి గారు ఒకసారి జబ్బు చేసినప్పుడు వారి కోరికను అనుసరించి అల్లోపతి ఆసుపత్రిలో చేర్చిరి. మిత్రులు శ్రీ మంత్రిప్రగడ సాంబశివరావు గారు ఇట్లు సెలవిచ్చిరి. ఒకసారి గుంటూరు శ్రీ రామనామ క్షేత్రము వారు మాస్టర్ గారిని రామకోటి ఉత్సవములందు ఉపన్యసింపుడని కోరుచు ఒక కార్డు పంపిరి. అందు దరఖాస్తులో వలె కొన్ని అంశములు కలవు. వానిని ఉపన్యాసకుడు పూరింపవలెను. అందులో బిరుదులు అను అంశమునకు ఎదురుగా మాస్టర్ గారు లేవు అనుసంధానించిరి. వారి సరళత్వము, రుజుత్వము ఇట్టిది. అంటే బిరుదులు అంటే అని ఒక కాలం ఉంటుందటండి. అందులో అందులో ఏం బిరుదులు ఉన్నాయో రాయాలి. మాస్టర్ట బిరుదులు అన్న కాలం దగ్గర లేవు అని రాశారటండి. వారి సరళత్వము, రుజుత్వము ఇట్టిది. వారు తమను గూర్చి ఎవరైనా మహనీయుడు, వైరాగ్య సంపన్నుడు అని భావించరేమో అను భయము కలవారు కారు. నా గురించి ఎవరైనా మహనీయుడు అని అనుకోరేమో అనేటువంటి భయం లేదండి మాస్టర్కి. అతి సహజముగా ప్రవర్తించేటివారు. ఒకసారి వారి మిత్రులు గుంటూరు వాస్తవ్యులు శ్రీ మన్నవి గిరిధర్రావు గారు వారి ఆరోగ్యమును గూర్చి పరామర్శించినప్పుడు కాలు చాలా నొప్పిగా ఉందోయ్ అని పలికిరి. ఒకసారి ఉప ఉపన్యాసానంతరము రామనామక్షేత్రము నుండి కారులో కూర్చుండి వెడలబోవుచుండిరి.
ఇంతలో శ్రీ పన్నాల జయరామ శర్మ వచ్చి ఉపన్యాసమునకు గాను క్షేత్రము వారిచ్చు పైకమును కొనుడని కోరగా మాస్టర్ గారు కారులోనే కూర్చుండి ఆ పైకమును తెప్పించి గ్రహించిరి. ఆడంబరము లేని సూటితనము వారి సహజ స్వభావము. రాముడు సీత కొరకై ఎందులకేడ్చెను అను ప్రశ్నకు సమాధానముగా మాస్టర్ గారు, అంటే రామాయణంలో సీతా వియోగ దుఃఖంలో రాముడు ఏడుస్తాడండి. ఇది సహజంగా వచ్చేటువంటి డౌటు, అదేంటి భగవంతుడు కదా ఆయన ఏడవటం ఏంటని. రాముడు సీత కొరకై ఎందులకేడ్చెను అను ప్రశ్నకు సమాధానముగా మాస్టర్ గారు ఏడ్పు వచ్చినది కనుక ఏడ్చెను, ఏడ్చినచో భార్యకై ఏడ్చినచో తనను దేవుడను కొనరేమో అను చింత రామునకు లేదు అని ప్రత్యుత్తరమొసగిరి. రాముని సూటితనము శ్రీవారి సూటితనము ఒకటే. మాస్టర్ గారు లోక కళ్యాణము కొరకై జీవితమును అర్పించుకొని వర్తించుచున్నను కుటుంబ సభ్యుల ఎడ కర్తవ్యములను విస్మరింపలేదు. ఏలననగా తమ కుటుంబము కూడా లోకమునందు భాగమే కదా. కుటుంబ సభ్యులపై ప్రత్యేక వ్యామోహము లేదు గాని కర్తవ్య నిర్వహణ ఉన్నది. అదియును కాక మాస్టర్ గారికి సంకల్పములు లేవు. వారు నిత్య వసంతులు, అనగా నిత్యము వసించు కాలమునందు వర్తమాన కాలమునందు జీవించువారు. గతము భవిష్యత్తు వారిని అంటలేదు. ఉదాహరణకు ఒకసారి వారు పశ్చిమ ఖండయాత్రలో ఉండగా విశాఖపట్టణమున గల తమ చివరి కుమారుడగు చిరంజీవి సుదర్శన లక్ష్మీనారాయణకు జబ్బు చేసినది. తమ పర్యటన ముగించకుండగానే మాస్టర్ గారు వెనుదిరిగి వచ్చిరి. ఒకసారి ఎవరో మాస్టర్ గారికి గృహ సామగ్రిని కొంత పంపించిరి. మాస్టర్ గారు అదే లారీలో దానిని ఒక స్త్రీ యొక్క నివాసమునకు మరలించిరి. కారణము ఆమె దానిని కోరుటయే. మాస్టర్ గారు విష్ణుని గూర్చియు మన్మధుని గూర్చియు ఒక చిత్రమైన పొడుపు వాక్యము చెప్పిరి. వారిరువురును తండ్రి కుమారులే, కానీ ఒకరున్న చోట వేరొకరుండరు. అనగా సర్వాంతర్యామి అయిన విష్ణువే మనసు యొక్క స్థానమున నిలిచిన వానికి విష్ణువు కాక వేరుగా మనస్సుండదు. కావున అది ఐహికమైన కోరికలతో మధింపబడుటయు ఉండదు. కనుక సర్వాంతర్యామి ఉన్నప్పుడు ఇంకా ఈ ఐహికమైన కోరికలు ఉండవండి.
మాస్టర్ గారి తృతీయ కుమారుడగు చిరంజీవి శ్రీనివాసాచార్య ఇట్లు చెప్పెను. ఒకసారి మాస్టర్ గారు కరీంనగర్ జిల్లా వేములవాడ క్షేత్రమును దర్శించుటకు వెళ్ళిరి. అచట పవిత్ర గోదావరి యందు స్నానమాడి తీరమును చేరిరి. తుండుగుడ్డ మాత్రమే వారి శరీరముపై కలదు. పైకము చొక్కాలో దూరముగా ఉన్నది. ఇంతలో ఒక వ్యక్తి చేయి చాచగా మాస్టర్ గారు తన చేతి వ్రేలికున్న వజ్రపు టుంగరమును అతనికి సమర్పించి సంతుష్టి చెందిరి. ప్రయాణములలో అయినను ఎవరైనా భిక్షకులు అవసరములో ఉన్నవారు అడిగినప్పుడు మాస్టర్ గారు తమ జేబులో నుండి చేతిలోనికి ఎంత పైకము వచ్చునో దానినంతయు నిస్సంకోచముగా ఇచ్చడివారు. ఎంత పైకము అందుట అనునది ఆయా భిక్షుకుల పుణ్యఫలముపై ఆధారపడి ఉండును. బెజవాడ వాస్తవ్యురాలు చిలసౌ శశిబాల శ్రీ రాజారావు గార్ల వివాహమునకు మాస్టర్ గారు విచ్చేసి ఆ దంపతులను ఆశీర్వదించిరి. ఒకసారి ఈ దంపతులు బెజవాడ నుండి ఏలూరు ప్రయాణించుచు తమ సామాన్లు గల పెట్టెను ఒకదానిని బెజవాడ బస్టాండులోనే మరచి ఏలూరు చేరిరి. కానీ శ్రీవారి కరుణ వలన అది బెజవాడలోనే సురక్షితముగా ఉండి మరలా వారికి లభించెను. మాస్టర్ గారి బంధువురాలకు శ్రీకాకుళ వాస్తవ్యురాలు సీతమ్మ గారు ఇట్లు చెప్పిరి. ఫలానా రైలులో పోవద్దని మాస్టర్ గారు హెచ్చరించినను పాటింపక అందు ప్రయాణించుట వలన తమ భర్త ప్రమాదమునకు గురి అయ్యనట. తమ భర్త మాస్టర్ గారు చెప్పిన పద్ధతిలో హోమియోపతి వైద్యమును పాటింపక మానుట వలన మరణమునకు గురి అయ్యను. మిత్రుడు త్రినాథు ఇట్లు చెప్పెను. ఒకసారి మాస్టర్ గారు పశ్చిమ దేశములలో పర్యటించుచుండగా కారులో బొట్టు పెట్టె విడిచిపెట్టబడినది. అప్పుడు వారు బొట్టు పెట్టుకొనుట మానలేదు. సందర్భోచితముగా ప్రవర్తించుట వారికి సహజ సిద్ధమైన స్వభావము. కర్తవ్య నిర్ణయమునకును దానిని పాటించుటకును నడుమ ఎడము ఉండని వారు. శ్రీరాముడు అక్లిష్టకర్ముడు అని హనుమంతుడు పలుకుటలోని భావమును మాస్టర్ గారు పై విధముగా వ్యాఖ్యానించిరి. శ్రీరాముడు అక్లిష్టకర్ముడు అంటారండి. అంటే అర్థం ఏంటి? కర్తవ్యము నిర్ణయించుకోవటానికి పాటించటానికి మధ్యలో ఏం భేదం లేదండి, తేడా ఉండదుట.
మాస్టర్ గారు పై విధముగా వ్యాఖ్యానించింది. సరే, బొట్టు పెట్టె కారులో విడిచిపెట్టబడ్డింది. అయినా మాస్టర్ గారు బొట్టు పెట్టుకోవటం మానలేదుట. ఎట్లా? వారు పెదవులకు పూసుకునే రంగుతో అంటే లిప్స్టిక్తో బొట్టు పెట్టుకొనిరి అంటున్నారు. శ్రీ కెఎస్ శాస్త్రి గారు చెప్పినవి మాస్టర్ గారు జనకులములో రామాయణ ప్రవచనములు చేయుచుండెడివారు. కార్యకర్తలకు శిక్షణ ఇచ్చే మార్గములో వారిని ప్రోత్సహించుచు అప్పుడప్పుడు తీవ్రము మందలించటివారు. ఇక ఇచ్చట ఉపన్యాసములు చెప్పను అని ఒకరోజు ప్రవచనము పూర్తి కాగానే ఏమియూ మాట్లాడకుండా స్కూటరుపై వెళ్ళిపోయిరి. ఇట్టి సందర్భములలో ఎవరైనా వారిని పలుకరించి వేడుకొన్నచో వారిని సముదాయించడివారు. మాస్టర్ గారు చేయి చాచి ఎవరిని చందా అడుగుట అంగీకరింపలేదు. ఒకసారి రుద్రాభిషేకమునకు సంబంధించిన కరపత్రములను సోదర బృందము ఎల్లరికీ చేర్చమని ఒక కార్యకర్తకు ఇయ్యగా అతడు యారాడ పార్కు చేర్చలేదు. అప్పుడు మాస్టర్ గారిట్లనిరి, అందరికీ సమాచారం అందజేయకుండా ఒక్కడు ముక్కు మూసుకోవటానికా? ఇట్టి సమాచారమునందించు బాధ్యతను మీరే స్వీకరించుడని శ్రీ కెఎస్ శాస్త్రి గారికి సూచించిరి. జనకులమున ఉదయము ఆరు గంటలకే ప్రేయరు శ్రీ అనంతరామశాస్త్రి అను కార్యకర్త నిర్వహించడివారు. ఆరు నుండి ఆరు నలభై ఐదు వరకు నాలుగు తరగతులుగా వేదము బోధింపబడుచుండెడిది. శ్రీ పార్వతీశం గారు శ్రీ సూక్త పురుష సూక్తములను, అనంతరామశాస్త్రి గారు మహన్యాసమును, శ్రీ కెఎస్ శాస్త్రి గారు ఉపనిషత్తులను విద్యార్థులకు నేర్పిరి. మాస్టర్ గారు వేసవి సెలవులలో జనకులమునందు రామాయణ భారతములు విద్యార్థులకు బోధించిరి. సంస్కృతమున శిక్షణ ఇచ్చిరి. మెట్రిక్ పిల్లలకై ప్రత్యేకముగా రెండు తెలుగు క్లాసులను మాస్టర్ గారు నిర్వహించిరి. హరవిలాసమున చిరుతొండనంబి కథ చెప్పిరి. మాస్టర్ గారు ఎచ్చట కార్యక్రమం పెట్టినను సోదరులెల్లరూ సైకిళ్లపై వచ్చేటివారు. ఒకసారి విజయనగరము గురుపూజలలో స్త్రీల మరుగుదొడ్లను కార్యకర్తల చేతనే బాగు చేయించిరి. గాంధీ మహాత్ముని వలె ఎవరి పని వారు చేసుకొనుటలోనూ ఇతరులకు పనిచేసి పెట్టుటలోనూ శిక్షణ ఇచ్చెడివారు.
ఒకసారి విశాఖ ట్యుటోరియల్ కాలేజీలో జరిగిన గురు పూజలలో పాల్గొన్న సోదరులలో కొందరు అజ్ఞానవశమున తాము ఫలాహారము పుచ్చుకొన్న ఆకులను క్రింద పడవేయగా మాస్టర్ గారే స్వయముగా వానిని తీసి చెత్తకుండీలో వేసిరి. వారినేమియూ మందలింపలేదు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.